ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో రేపే గురు ప్రదోష వ్రతము. ఈ సమయానికి శివుని ముందు దీపం పెట్టారంటే ధన సంబంధమైన సమస్యలు తొలగిపోయి ఆర్థికంగా బలపడతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. Hindu మతంలో ప్రదోష వ్రతానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. ప్రదోష వ్రతం రోజున శివలింగానికి జలాభిషేకం చేయడం ద్వారా వైవాహిక జీవితము ఆహ్లాదకరంగా, ఆనందంగా ఉంటుంది. ధన సంబంధమైన సమస్యలు తొలగిపోతాయి. నవంబర్ నెలలో చివరి ప్రదోషము రేపే. కార్తీక మాసంలో వచ్చే ఈ ప్రదోషానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ప్రదోషం రోజున శివలింగానికి జలాభిషేకం ఎప్పుడు చేయాలి? మార్గశిర మాసంలోని కృష్ణపక్షము త్రయోదశి నాడు గురు ప్రదోష వ్రతం నిర్వహించాలి. ఇది నవంబర్ నెలలో చివరి ప్రదోష ఉపవాసం కూడా అవుతుంది. ప్రదోష వ్రతము శివునికి అంకితం చేశారు. ఈ రోజున శివపార్వతులను పూజించడం వల్ల జీవితంలో ఆర్థిక శ్రేయస్సు లభిస్తుందని నమ్ముతారు. ప్రదోష ఉపవాసం పాటించడం ద్వారా సర్వ పాపాలు తొలగిపోయి శివుని యొక్క అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. నవంబర్ నెలలో చివరి ప్రదోష ఉపవాసము ఎప్పుడు, ఏ సమయంలో పూజ చేయాలో మనం ఇప్పుడు తెలుసుకుందాము. త్రయోదశి తేదీ ఏ సమయం నుండి ఏ సమయం వరకు ఉంటుందో తెలుసుకుందాము. త్రయోదశి తిథి 28 నవంబర్ 2024 ఉదయము 6:23 ప్రారంభం అవుతుంది. త్రయోదశి తిథి నవంబర్ 29, 2024 ఉదయము 8:39 ముగుస్తుంది. గురు ప్రదోష వ్రతము ఎప్పుడు చేయాలి? 2024 నవంబర్ 28న గురు ప్రదోష వ్రతాన్ని చేసుకోవాలి. గురు ప్రదోష వ్రతము పూజా సమయం ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ప్రదోష వ్రత పూజా ముహూర్తము సాయంత్రం 5:23 నుండి 8:05 వరకు ఉంటుంది. ప్రదోష కాలంలో శివుని ఆరాధించడము చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ కాలంలో పూజించడము శుభ ఫలితాలను ఇస్తుందని నమ్ముతారు.
ఈ సమయంలో శివలింగానికి నీళ్లతో అభిషేకం చేస్తే ఎంతో మంచిది. మీ కోరికలన్నింటినీ ఆ పరమశివుడు తీరుస్తాడు. గురు ప్రదోష వ్రతాన్ని చేసి ఉపవాసం పాటించడం వల్ల కీర్తి, సంతోషం, శ్రేయస్సు, విజయం లభిస్తాయి. ఆ వ్యక్తికి శారీరక సుఖాలు పెరుగుతాయి. గురువారం వచ్చే ప్రదోష వ్రతానికి ప్రాముఖ్యత ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే గురువారము విష్ణువుకు అంకితమైన రోజు. అటువంటి పరిస్థితుల్లో ఈ రోజున శివుడితో పాటు విష్ణువు అనుగ్రహాన్ని కూడా పొందవచ్చు. ప్రదోష వ్రతం అంటే ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. ప్రదోషం అంటే పాప నిర్మూలన అని అర్థము. నిజానికి ప్రతిరోజు ప్రదోషకాలం ఉంటుంది, కానీ అన్నిటికీ విలువ ఉండదు. కేవలం చతుర్థి, సప్తమి, త్రయోదశిలోని ప్రదోష కాలానికి ఎక్కువ విలువ ఉంటుంది. ప్రదోష సమయంలో శివుడిని పూజిస్తే ఎంతో మంచిది. ప్రదోష కాలంలో మహాశివుడు తన ప్రథమ గణాలతో పూజలు అందుకునేందుకు సిద్ధంగా ఉంటాడు. ఆ రోజున శివుడిని పూజించడం వల్ల మనకున్న సమస్తమైన కోరికలన్నీ నెరవేరుతాయి. ఈసారి గురువారం ప్రదోష వ్రతం వచ్చింది. ఆ రోజు చేసిన పూజలకు ఎంతో మంచి ఫలితాలు వస్తాయి. గురు అనుగ్రహం కూడా దక్కుతుంది. గురువు బుద్ధిని, ధనాన్ని ఇచ్చేవాడు. ప్రదోష వ్రతకాలంలో నీళ్లతో అభిషేకం చేసినా కూడా శివుడు ఆనందపడతాడు. ప్రదోష వ్రతం నాడు ఉపవాస దీక్ష చేస్తే ఎంతో మంచిదని ప్రాచీన కాలం నుంచి ఋషులు చెప్తున్నారు. ఆ రోజు సూర్యోదయానికి ముందే లేచి స్నానం ఆచరించి తెల్లని వస్త్రాలను ధరించాలి. విభూతిని బొట్టుగా పెట్టుకోవాలి. శివలింగం ముందు కూర్చొని ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపించాలి. సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం మళ్ళీ స్నానం చేసి శివాలయానికి వెళ్ళి శివభగవానుని దర్శనం చేసుకోవాలి. శివాలయానికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత శివపంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపించండి. మీరు గుడికి వెళ్ళేటప్పుడు ఆ స్వామి ప్రీతి కొరకు బిల్వదళాలను స్వామివారికి సమర్పించండి. స్వామివారికి తెల్ల జిల్లెడు పూలంటే కూడా చాలా ఇష్టము. ఆ రోజు స్వామివారికి తెల్ల జిల్లేడు పూలను సమర్పించండి. ఏదో ఈరోజు గుడికి వచ్చామా, స్వామివారిని దర్శించుకున్నామా, వెళ్ళామా అనే విధంగా ఉండకుండా ప్రశాంత చిత్తులై స్వామివారిని తదేకంగా ధ్యానించండి. మీ మనసులోని బాధనంతా స్వామివారికి విన్నవించుకోండి.
ఎవరైతే ఈరోజు స్వామివారిని ఈ విధంగా పూజిస్తారో వారి యొక్క సమస్త కోరికలు నెరవేరుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.